హాస్పిటల్లో ఇవాళ నవ్య ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఇనాగరేషన్ జరిగింది. ఈ నవ్య ఆన్లైన్ ప్లాట్ఫామ్ వలన పేషెంట్కి బెనిఫిట్స్ ఏంటి అంటే, క్యాన్సర్ హాస్పిటల్ క్యాన్సర్ ఉన్న పేషెంట్ రకరకాలుగా ఎక్కువ సార్లు అస్తమానం హాస్పిటల్కి వెళ్ళి రావాల్సి ఉంటుంది. సో ఈ నవ్య ఆన్లైన్ ప్లాట్ఫామ్ వలన మనం రెండోసారి ఒపీనియన్కి ఎక్కువ ప్లేసులకి, అంటే అవుట్ సైడ్ కాకినాడ వెళ్ళాల్సిన అవసరం లేకుండా సెకండ్ ఒపీనియన్ మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించుకొని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ జరిగిన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎవరంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అండ్ తర్వాత టాటా memorial cancer hospital, national cancer grid and also Homi Bhabha cancer hospital వారు, తర్వాత నవ్య platform including our radiation oncology department which is stationed at Government General Hospital Kakinada. So ఈ నవ్య ప్లాట్ఫామ్ వాళ్ళు మనకి దగ్గర పైలట్ ప్రాజెక్ట్ లాగా టేకప్ చేయడం జరిగింది. ఈ పైలట్ ప్రాజెక్ట్ తణుకు, టెక్కలి, శ్రీకాకుళం అండ్ కాకినాడలో ఆల్మోస్ట్ ఇన్ the state ఈ ఫోర్ హాస్పిటల్స్కి సెలెక్ట్ చేస్తున్నారు. ఈ పైలట్ ప్రాజెక్ట్ వలన ఉపయోగం ఏంటి అంటే, నవ్య వాళ్ళు మన దగ్గర హాస్పిటల్లో స్టేషన్ చేసి ఉంటారు. సో మనం ట్రీట్మెంట్ చేసిన రికార్డ్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మనం ఫీడ్ చేస్తాం. ఫీడ్ చేయడం వలన ఏంటి అంటే మనకి సెకండ్ ఒపీనియన్ వస్తుంది. సో మనం ట్రీట్మెంట్ గైడ్ లైన్స్ కరెక్ట్గా వెళ్తున్నామా లేదా, దానివలన మనం వర్చువల్ ట్యూమర్ బోర్డు అని ఉంటుంది. వర్చువల్ ట్యూమర్ బోర్డు అంటే ఏంటి అంటే, ఈ క్యాన్సర్ హాస్పిటల్ క్యాన్సర్లో సంబంధించిన డాక్టర్లు, నిష్ణాతులైన డాక్టర్లు అందరూ కూడా ఒక చోట కూర్చొని ఒక పేషెంట్ కోసం, ఆ డిసీజ్ కోసం అంతా కూడా డిస్కస్ చేస్తాం. సో డిస్కస్ చేసి పేషెంట్ ట్రీట్మెంట్ని బట్టి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి, వాళ్ళ ఫీజిబిలిటీని బట్టి, సో మనకి ఏ టైప్ ఆఫ్ ఆప్షనల్ ట్రీట్మెంట్ అయితే బెటర్ అన్నది ఏంటి అంటే, మనం వేరే చోటకి ఏ ముంబైయో లేకపోతే తిరుపతి లేదు కర్నూలు ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఒపీనియన్ తీసుకోకుండా మనం ఉన్న ప్లేస్లోనే మనకి బెస్ట్ ఒపీనియన్ వస్తుంది. సో దీనివలన ఒకటి ఏంటి అంటే పేషెంట్స్కి బెనిఫిట్, కాస్ట్ తగ్గుతుంది, టైం కలిసి వస్తుంది, పేషెంట్ కరెక్ట్ ట్రీట్మెంట్ కరెక్ట్ వేలో జరుగుతుంది. ఇంకొకటి ఫ్యాకల్టీకి ప్లస్ స్టూడెంట్స్కి బెనిఫిట్ ఏంటి అంటే వాళ్ళు రీసెంట్ గైడ్ లైన్స్కి దగ్గరగా ఉంటారు. సో మనం మన నాలెడ్జ్ని పెంపొందించుకుంటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో మనం దేశంలో అంటే ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే దేశంలో కానీ సపోజ్ టాటా మెమోరియల్ సెంటర్లో ఉన్న డాక్టర్లకు కానీ హోమీబాబా క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు కానీ డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు. మన డౌట్స్ అన్నీ కూడా డైరెక్ట్గా ఆన్లైన్ తీర్చుకోవచ్చు అన్నమాట. దీని ఇది చాలా ఉపయోగకరమైన ప్రాజెక్టు. సో ఇది పెట్టినందుకు ఏంటి అంటే మనం చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి, హెల్త్ మినిస్టర్ విడదల రజని గారికి, మన డిఎంఈ నరసింహం గారికి ఎంతో కృతజ్ఞతపూర్వకంగా మన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సో దీనివలన క్యాన్సర్ క్యాన్సర్ పేషెంట్లు రోజు రోజుకి మనకి ఎక్కువ అవుతున్నారు. సో ఎక్కువ అవడం వలన వాళ్ళ ట్రీట్మెంట్ అన్నది, క్యాన్సర్ అన్నది ఏంటి అంటే it's a burden on the whole family, not only on the patient. పేషెంట్కే కాదు హోల్ ఫ్యామిలీకి కూడా. Because ఎందుకంటే ఒకళ్ళు ఉండి దగ్గరుండి చూసుకోవాలి, సో మనీ ఖర్చు అవుతుంది. ఇది మొత్తం ఇంటిలో ఇంటిల్లిపాది అందరికీ కూడా బెంగగా ఉంటుంది అన్నమాట.
సో మన గవర్నమెంట్ వారు మనకి కొత్త కొత్త మొడాలిటీస్ కూడా తెస్తున్నారు. అవన్నీ మన క్యాన్సర్ కేర్ నోడల్ ఆఫీసర్ రమేష్ గారు చెప్తారు. అండ్ ఈ విషయంలో క్యాన్సర్ కేర్ పేషెంట్స్ని ప్రతి సంవత్సరం మనకి ఆరు వందల న్యూ కేసెస్ వస్తున్నాయి ఇక్కడ. సో దానికి సంబంధించి శ్రీనివాసన్ రేడియేషన్ ఆంకాలజీ ప్రొఫెసర్ గారు, ఆ డిపార్ట్మెంట్ ఎంతో కృషి చేస్తున్నారు. అది ఎంతైనా కూడా అభినందనీయం. అంటే ప్రస్తుతం బ్రాకీథెరపీతో మనం ట్రీట్ చేస్తున్నాము. సో ఈ సంవత్సరం మనకి ఐదు పీజీ సీట్లు వచ్చినాయి రే రేడియేషన్ ఆంకాలజీలో. ఐదు పీజీ సీట్లు కూడా ఇక్కడ ఫిల్ అయినాయి. సో దానికి కావాల్సింది లినాక్ అన్న మిషన్ మనకు కావాల్సి ఉంటుంది. ఆ లినాక్ మిషన్ కోసం ఏంటి అంటే మనం ప్లేస్ ప్రొక్యూర్మెంట్లో ఉన్నాము. వన్స్ ప్లేస్ ప్రొక్యూర్ అవగానే గవర్నమెంట్ వారు దాన్ని లినాక్స్ మనకి సిద్ధం చేయడానికి రెడీగా ఉన్నారు. సో మనం మోడర్న్ టెక్నిక్స్ ఉపయోగించి క్యాన్సర్ పేషెంట్స్కి వైద్యం చేయడానికి జరుగుతుంది.